రైతులు ప్రైవేట్ వ్యక్తులకు తక్కువ ధరకు తమ ధాన్యాన్ని అమ్ముకోకూడదని రాష్ట్ర ప్రభుత్వం గిట్టుబాటు ధరతో పాటు సన్న రకానికి 500 రూపాయల బోనస్ అందిస్తుందని, రైతులు తమ ధాన్యాన్ని తక్కువ ధరకు అమ్ముకొని నష్టపోవద్దని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ అన్నారు. నాగర్ కర్నూలు మండల పరిధిలోని వన్నపట్ల గ్రామం రైతు వేదిక ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ బదావత్ సంతోష్ మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. సన్న రకం వరికి 500 బోనస్ ఇవ్వాలని, ఎంత ధాన్యం కేంద్రానికి వచ్చిందని ఆయన ఆరా తీశారు. రైతుల నుంచి ప్రతి ధాన్యం గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని, ట్రాన్స్పోర్ట్, గోనె సంచులు లాంటివి కొరత లేకుండా చర్యలు తీసుకున్నట్లు పేర్కొన్నారు. రైతులు తొందరపడి ప్రైవేటు వ్యక్తులకు మరి వరి ధాన్యం అమ్మి నష్టపోవద్దని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయన రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
అది కూడా చెప్తాను. అయితే అట్లని మనకు ఆల్రెడీ కొంతమంది మూడు తర్వాత వాళ్ళు కొంచెం ఆరబెట్టుకుంటే టైం వస్తుంది. ఆరబెట్టుకుంటే అయిపోతుంది మన
వాళ్ళు డైరెక్ట్ తీసుకుపోతారు. అంటే ఎంతకు తీసుకుపోతారు అన్నట్టు?
వందలాగా కొంటారు సార్ వాళ్ళు. 2400లాగా కొంటారు వాళ్ళు.
బట్ మేము 2800 ఇస్తున్నాం కదా.
అంటే ఇంకా రైతులు ఇంకా అట్లా వాళ్ళు అట్లా డైవర్ట్ చేస్తారు వ్యాపారస్తులు. అట్లా ఆగుతలేరు మనోళ్ళు కూడా. పచ్చి పచ్చి అమ్మేస్తున్నారు.
అంటే ఇక్కడ 2800 వస్తుంటే అక్కడ ఎందుకు అమ్ముతున్నారని? వస్తాయి వనపట్లలో ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారు ఏమైనా ఐడియా ఉందా?
ఆరబెట్టు ఆరబెట్టు కొంతమంది ఏమో ప్రైవేట్ వాళ్ళు వచ్చి
వాళ్ళు ఎంత కొంటారు?
వాళ్ళు తెలుసు.